హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు షూటింగ్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఈరోజు వెహికల్ వచ్చింది కాబట్టి వెళ్ళిపోతున్నాం తొందరగా. ఓకే, మరి ఇంటికి వచ్చిన తర్వాత ఏ టైంకి వస్తాం ఏంటి అనేది vlog తీస్తాం. Bye bye. So ఈరోజు నా లంచ్ టైంలో నేను తినే, యాక్చువల్లీ నేను స్నాక్స్ ఆర్డర్ చేసుకుందాం అనుకున్నా, కానీ ఇవి నా ఫేవరెట్ అనమాట, అందుకని నేను ఆర్డర్ చేసేసుకున్నాను. ఫిగ్, ఈ ఫిగ్ అంటే మేడిపండు, ఇంకా స్ట్రాబెర్రీస్, స్ట్రాబెర్రీ అండ్ స్ప్రౌట్స్
తినేసింది ఆల్రెడీ. వాళ్ళకి తిరిగి
కూడా. సో ఇవన్నమాట నా షూటింగ్లో ఇప్పుడు నేను తినే ఫుడ్.
మేమైతే ఖమ్మం నుండి ఇక్కడికి షూటింగ్ ఉందని నైట్ అయితే వచ్చామన్నమాట. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ షూటింగ్కి అయితే వచ్చాము. అన్నను కూడా మాతో పాటు వచ్చింది. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అన్నను ఉంచాము. ఈరోజు మా షేతు బర్త్డే. సో అందరూ మీ బ్లెస్సింగ్స్ అందరూ మా షేతుకు ఉంచాలని, అలానే వాడిని బర్త్డే విషయం చెప్పండి. Happy birthday to you Shetu.
Happy birthday Shetu. తిను స్ట్రాబెర్రీ. హలో. సో
Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే హైదరాబాద్లో ఉన్నాము. మోర్కి అయితే వచ్చాము.
మోర్ కాదు, రత్నదీప్. సో రత్నదీప్కి అయితే మేము దీనికి మ్యూజిక్ వస్తుంది కాబట్టి మ్యూజిక్ పెట్టాలి. లోషన్ కొనుక్కోవాలి, మాయిశ్చరైజర్ కదా.
ఇప్పుడు కాదు, డాడీ వచ్చినప్పుడు. అమ్మో ఫ్రెష్ కదా నీకు లేచినప్పుడు తీసుకున్నావు.
ఏది తీసుకుంటా.
ఇది వండుతారు కదా. ఇందాక మేము బయటకు వెళ్ళామండి. రత్నదీప్కి వెళ్ళేసి ఏమేమి కొనుక్కొచ్చామేంటో చూడండి. నేను షూటింగ్కి వెళ్ళాను నిన్న. నేను అక్కడ నాకు హలో అండి, నాకు అక్కడ వాతావరణానికో ఇక్కడ వాతావరణం పడక ఇంకొంచెం జలుబు ఎక్కువైపోయింది. బాగా దగ్గు వస్తుంది. పండుకుంటే అసలు పండుకొనియట్లేదు, తల కూడా నొప్పి వస్తుంది.
పడుకుంటే అసలు పడుకొని దగ్గు.
అంటే దగ్గు వల్ల పండుకోలేకపోయాను. ఆల్రెడీ ట్యాబ్లెట్ వేసుకున్నా, టానిక్ తాగాను, ట్యాబ్లెట్ వేసుకున్నా, అయినా కూడా చెవులన్నీ దిమ్ముగా ఉండేసి బాగా దగ్గు వస్తుంది. ఈరోజు అయితే షూటింగ్ లేదు. నిన్న షూటింగ్కి వెళ్ళొచ్చాము. మేకప్ సామాన్లు కొన్ని లేవని చెప్పేసి నిన్న నైట్ షూటింగ్ వచ్చే మేకప్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ అయిపోయిందండి.
నిన్న నైట్ షూటింగ్ ఎన్నింటికి పికప్ అయింది?
మేము వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఫుడ్ తిని పండుకునేసరికి టూ అయిపోయింది. ఇక యోధకి మిర్రర్ లేదు మేకప్ వేసుకోవడానికి అని చెప్పేసి మిర్రర్ అయితే షూటింగ్ అంటే కృష్ణానగర్లో గౌతమి
గౌతమ్ కాస్మెటిక్స్
అక్కడికి వెళ్ళేసి తీసుకొచ్చాం. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట. ఈ మిర్రర్ చిన్నది తెచ్చాము,
ఎందుకంటే పెద్దది ఆల్రెడీ నేను కనపడుతున్నా.
పెద్దది ఆల్రెడీ ఉంది. ఇది వచ్చేసి చిన్నది తీసుకొచ్చా, ఇలా ఉంది చిన్నది. ఇది వచ్చేసి వెట్ క్లాత్ అనమాట. ఇది
అంటే స్వెట్ వచ్చినప్పుడు కానీ మన షూటింగ్ లొకేషన్లో బాగా స్వెట్ వచ్చి
మనకి బయటకు వెళ్ళినప్పుడు మనం కర్చీపు వాడే బదులు ఇలాంటి వెట్ క్లాత్ కొనుక్కుంటే మనకి మీటర్ వచ్చేసి అరవై రూపాయలు. చాలా ఇది కొంచెం వాటర్లో తడుపుకుంటే ఈ క్లాత్ అంటే మెత్తగా అయిపోయి మనం ఇలా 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 అనుకుంటే ఫేస్ కూడా మనకి వేడి అనేది రాకుండా స్కిన్ కూడా డ్రై అవ్వకోకుండా గ్లోగా నీట్గా ఉంటుంది.
గ్లోగా కనపడుతుంది.
ఇది వాడండి బయటకు వెళ్ళినప్పుడు, ఎవరైనా వాడచ్చు ఇది.
యాక్చువల్లీ షూటింగ్ వాళ్ళందరూ ప్రతి ఒక్కరు వాడతారు. సో నార్మల్గా మీరు నాప్కిన్స్ వాడేవాళ్ళు, కర్చీఫ్స్ వాడేవాళ్ళు ఇది డెఫినెట్గా వాడచ్చు.
నార్ ఇది కొంచెం వాటర్లో తడుపుకొని వాడటం వల్ల ఏంటంటే ఎండకి మన స్కిన్ ఎక్కువ డ్రై అవ్వదనమాట. ఇది తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి టైల్ కోమ్, హెయిర్ స్టైల్ వేసుకోవడానికి షూటింగ్ ఉన్నది ఒకటి, అదైతే పోయింది.
పోయింది.
ముగ్గురు ఆడోళ్ళు ఇంట్లో ఉండేసరికి అది ఎక్కడ పోయిందో తెలియదు. ఇది వచ్చేసి షుగర్ది.
ఇది వచ్చేసి షుగర్ అనమాట. షుగర్ కంపెనీలో నేను ఫౌండేషన్ బ్రష్ తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా నేను ప్రస్తుతానికి వాడే బ్రష్ అయితే ఇరిగిపోయింది. సో అందుకనే నేను కొత్త బ్రష్ అయితే తీసుకున్నాను ఫౌండేషన్ కోసం మాత్రమే అది.
ఇది వచ్చేసి లిప్ గ్లాస్.
అండ్ లిప్ గ్లాస్ తీసుకున్నాను డాజ్లర్ దాంట్లో normal transparent lip lip gloss అయితే తీసుకున్నాను. ఇది చాలా బాగుంటుంది. యాక్చువల్లీ లాస్ట్ టైం తీసుకుంది అయిపోయింది అనమాట.
ఇది వచ్చేసి లైనర్.
లైనర్
ఎంత దీని కాస్ట్ చూస్తున్నా, ఇది ఆరు వందల తొంభై ఐదు రూపాయలు పడింది.
అయితే మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చారనమాట దీనికి. ఇంకోండి ఏది ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత అందరు వాయిసెస్ అయితే చేంజ్ అయిపోయాయి అనమాట. సో ఇది నా ఐలైనర్ బాగుంటుందంట.
నేను ఎప్పుడు నేను ఎప్పుడు వచ్చినా సరే బయట నెయిల్ పాలిష్లు కొంటే ఏంటంటే మనం వేసుకున్న ఒక గంటకే నీళ్ళల్లో చేయబెట్టినా ఏదైనా పని చేసినా సరే పొట్లు పొట్లుగా ఊడిపోయిందండి. ఇలాంటివి ఇది వచ్చేసి ఒక్కొక్కటి అరవై రూపాయలు. అది రేట్ చూసి చెప్తాను. డెబ్బై రూపాయలు అనమాట. ఇది వచ్చేసి అరవై తొమ్మిది రూపాయలు పడింది. ఇది కంపెనీ మంచిదండి, చాలా మంచిది.
జ్యూస్ కంపెనీ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది మనం అనను నెయిల్ పాలిష్ చేసుకొని గమ్ముకొని ఇలా గోర్లు కొరుక్కొని తిన్నా కొంచెం కడుపులో పోయినా ఏం కాకుండా ఉంటుంది అని చెప్పేసి నేను కంపెనీ నెయిల్ పాలిష్లే వాడతాను. చాలా బాగుంటాయి. డెబ్బై రూపాయలు మనకి ఒకసారి పెట్టుకుంటే దాదాపు ఒక ట్వంటీ డేస్ వరకు చేతులు కూడా పోదనమాట, అంత బాగుంటుంది. సో ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకుంటాను నేను ఇదైతే.
అంత అయిపోయినాయా? ఇవి లోపల పెట్టేసి ఒక్క నిమిషం ఫోటో తీసుకుంటా. సో ఇవి నేను మొత్తం షాపింగ్ చేసింది గౌతమి కాస్మెటిక్స్లో అనమాట. ఓకే, సారీ గౌతమ్ కాస్మెటిక్స్ అనమాట.
మీకు
మా డాడీ గౌతమి గౌతమి అనేసి నాకు కూడా గౌతమి అని వచ్చింది.
మీకు మేకప్ సామాన్లు ఏమన్నా కావాలి అనుకున్న వాళ్ళు
కృష్ణానగర్ కరెక్ట్గా మీకు ఎక్కడ అంటే అక్కడే కరెక్ట్ మెట్రో కూడా ఉంటుంది కదా పైన.
పోచమ్మ టెంపుల్ ఎదురుగా
సో ఆ పోచమ్మ తల్లి టెంపుల్ ఫ్రంట్ సైడే ఉంటే మీకు కనపడుతుంది బోర్డు.
అక్కడికి అడిగినా చెప్తారు.
ఓకే,
మనకి మేకప్కి సంబంధించిన ఐటమ్స్ అంటే హెయిర్ బిట్స్ అన్నీ ఏ టు జెడ్ వాళ్ళ దగ్గర అయితే మనకి దొరుకుతాయి అన్నమాట. అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది.
ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
మనకి క్లిప్స్ కావాలన్నా స్టిక్కర్స్ ఏదైనా సరే అన్నీ ఉంటాయి. కావాలన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
ఓకే, ఇవన్నమాట. నెక్స్ట్ మమ్మీ ఫాస్ట్గా ఇంకోటి ఇంకోటి మెయిన్ కార్యకర్తి కర్తియా కత్తి
ఇది మనం ఫేసు, ఇది
వాటర్ స్ప్రే
వాటర్ స్ప్రే అండి. మనం ఫస్ట్ మేకప్ వేసుకునేటప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని ఫేస్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత, వెట్ క్లాత్ ఫేస్ క్లీన్ చేసుకున్న తర్వాత లోషన్ అనేది రాసుకుంటాం. ఏంటి, షుగర్ సిరప్ ఉంటుంది, గోల్డ్ సిరప్ కూడా ఉంటుంది. అది రాసుకున్న తర్వాత మేకప్ వేసుకుంటాం. యోధ ఇవి రెండు దీవెనగాడు అనంత్ పాటు చేశారు.
సిరప్గా సిరం.
మళ్ళీ తీసుకుని ఇది వచ్చేసి యాభై రూపాయలు.
And yeah now Ratnadeep shopping on Moto.
ఈ రెండు బ్రష్లు తెచ్చుకుందాం.
మేము ఇప్పుడైతే మేకప్ కలెక్షన్ చూసారు ఇప్పుడు.
ఏంటి యోధ టూ సిక్స్టీన్ ఈ రెండు బ్రష్లు మెత్తగా ఉన్నాయో గట్టిగా ఉన్నాయో నాకైతే తెలియదు.
అవును సరే, మీరు నేనైతే పక్కా లాస్ట్లో చెప్తాను రత్నదీప్ షాపింగ్ మొత్తం ఎంత అయిందనేసి. కానీ వీళ్ళు ఎంత గేస్ చేస్తారు, నేనే బిల్లు చూసి ఏంటి అవునా అనుకున్నా.
ఇవి వచ్చేసి ఇవి టూ పీసెస్ థర్టీ రూపీస్. అక్కడ ఇంటి దగ్గర లేవు, ఇక్కడ కూడా లేవు. టెన్, ఇది థర్టీ.
యాక్చువల్లీ ఈ నా బ్రషెస్ అనంత్ బ్రషెస్ అరిగిపోయాయి.
ఇవి బాత్రూంలో పెట్టడానికి కోసం అని తీసుకున్నాము. ఇవి వచ్చేసి యోధ సూపు, ఏంటవి మష్రూమ్ సూప్.
ఇదా ట్వంటీ పడి ఉంటుంది మష్రూమ్. యాక్చువల్లీ నేను ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు సూప్స్ బాగా ఇష్టంగా తాగేదాన్ని.
రాజ్మా అంటారు కదండి, ఇవి మనకి వీటిని ఉడకబెట్టుకొని తినొచ్చు. ఇల్లో ఉన్నాయి మీకు కనపడితే చిక్కుడు గింజలు టైప్ ఉంటవి. ఇవి ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకొని ఉడకబెట్టుకొని తినొచ్చు. దీంతో మనం కూర కూడా చేయొచ్చు, కుర్మా చేయొచ్చు వీటితోని. రాజ్మా వాటితోని కూడా కుర్మా చేయొచ్చు. చపాతీలోకి పూరీలోకి కూడా బాగుంటుంది. కూర చేయొచ్చు. వీటిని మనం టమాటా వేసి కూడా వండుకోవచ్చు, నానబెట్టేసి వండుకోవాలి, బాగుంటుంది అవి. ఇవి వచ్చి గిన్నెల పీసులు ఎక్కువ తీసుకున్నా నేను. ఇది వచ్చి యోదా తీసేసుకుంది.
ఆర్బిట్స్ ఆర్బిట్స్ తీసుకున్నా, అవేంటి
ఇవనానికి యోదాకి కాబోలి శనగలు అంటారు కదండి, ఇవి ఇవి ఒక గంట సేపు నానబెడితే మనకి ఎక్కువగా ఉబ్బుతవి. వీటితో కూడా మనం గుగ్గిలు చేసుకోవచ్చు, నానబెట్టుకొని తినొచ్చు. లేకపోతే దీన్ని కూడా మనం కూరలా చేసుకోవచ్చు.
బాగుంటుంది
కుర్మా చేస్తారు చపాతీలు పూరీలో కూడా బాగుంటుంది.
కాదు, నువ్వు అది చేస్తావుగా అమ్మ, నానబెట్టి ఉప్పు కారం.
కాబోలీ శనగలతో ఉడకబెట్టేసి మనం తాలింపు వేసుకొని తినొచ్చు. కాబోలీ శనగలతో కూర కూడా చేస్తారు చపాతీలోకి. ఇవి వచ్చేసి
నెక్స్ట్ మా అమ్మ ఆయుధం
బార్లీ గింజలు అండి. ఇవి మనకి పౌడర్ లాగా కూడా దొరుకుతాయి. ఇవైతే బయట నేను తెచ్చేసుకున్నా. ఇవి మిక్సీలో పడితే మనకి మెత్తటి పౌడర్ లాగా అవుతుంది. రాగి పిండి జొన్న పిండి రాగి పిండి జొన్న పిండి లాగా అవుతుంది.
బార్లే గింజలు.
ఇవి బార్లీ గింజలు. ఇవి రెండు వందల గ్రాములు వచ్చేసి పద్దెనిమిది రూపాయలు అనమాట. వీటిని మనం మిక్సీలో బట్టి పౌడర్లా చేసుకొని ఒక లీటరు నీళ్ళల్లో రెండు స్పూన్లు పౌడర్ వేసేసుకొని దాన్ని కొంచెం బాగా మరగబెట్టి జావలా చేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని రోజు ఉదయము దగ్గు వచ్చేసింది. రోజు ఉదయము బ్రష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తాగినట్లయితే మనకి ఒంట్లో వాటర్ అనేది ఉంటే వాటర్ అనేది పో గుంజిద్ది. అలానే కొంచెం బక్కగా అవుతారు. యూరిన్ కూడా మనకి బాగా నడుస్తుంది. చాలామంది ఒక గంట నిల్చున్న గంట కూర్చున్న కాళ్ళు వాస్తవి. అంటే మన బాడీలో వాటర్ శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఈ కాళ్ళు చేతులు వాస్తాయి. ఇవి తాగటం వల్ల ఏంటంటే వాటర్ అనేది పుంజుతుంది, కొంచెం ఫ్యాట్ కూడా తగ్గుతుంది. నేను ఇంతకుముందు తాగాను, నాకు మంచి రిజల్ట్ అయితే అనిపించింది కాబట్టి మళ్ళీ ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చి తెచ్చుకున్నాను. ఖచ్చితంగా ఈసారి వన్ మంత్ తాగి ఎలా ఉంది అంటే మళ్ళీ నేను చెప్తా. అప్పుడైతే బాగా యూరిన్ నడిచేది నాకు ఇవి తాగటం వల్ల, చాలా హెల్తీగా అనిపించింది. ఉదయం సాయంత్రం తాగేదాన్ని, నాకైతే బాగుంది, వెయిట్ లాస్ అవుతారు. ఇవి ఇది వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా. మొన్న మా వెంకట గారిని ఖమ్మంలో తెమ్మంటే గోధుమ రవ్వ ఉప్మా జొన్నలు ఉంటాయి చూడండి, అంత సైజు గోధుమ రవ్వ ఉప్మా తెచ్చారు. దాన్ని మిక్సీలో పడితేనేమో పౌడర్ అయిపోయింది, ఉప్మా చేస్తేనేమో మినిమం హాఫ్ అన్ అవర్ ఉడికిచ్చినా సరే అవి ఇంతంత లావు ఉంది ఉప్మా వచ్చేసి.
అవైతే వామ్మో నా వల్ల కాలేదండి.
అందుకని
ఉప్మా మీద అసలుకే విరక్తి ఉంటుంది, ఇంకా వచ్చింది.
అంటే దీంట్లో నాలుగైదు రకాలుగా ఉప్మా రవ్వ ఉంటుంది మనకి గోధుమ రవ్వ ఉప్మా. నేను ఇందులో ఇంకో సన్నది, మరీ లావు కాదు మరీ సన్నగా కాదు, మీడియంలో ఉన్నది అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది హాఫ్ కిలో తీసుకున్నాను. నైట్ టైంలో రోజు కొంచెం ఉప్మా చేసుకుని తిందామని.
ఓకే, అండ్ అలాగే ఇప్పుడు నా షాపింగ్ చూ చూపిస్తాను అనమాట.
సో
సో నాకు చాలా చాలా ఫేవరెట్ ఫ్లేవర్ అనమాట ఇది. ఫ్లేవర్స్ ఈ టూ వన్ నాకు ఒకటి అనంతకి ఒకటి అయితే తీసుకున్నాను అనమాట ప్రింగిల్స్. అండ్ అలాగే ఇదిగోండి చాక్లెట్స్ని. అసలు నేను చాక్లెట్స్ చాలా రేర్, అస్సలు తినను. కాకపోతే ఇది రాకేష్ అన్నయ్య అలవాటు చేశారనమాట. అప్పటి నుంచి నేను ఇప్పుడే ఓపెన్ చేసి ఒకటి తిన్నా అంతే. అండ్ నెక్స్ట్ ఇవి మ్యాజిక్ పాప్స్, ఆనంద్కి నాకు చాలా ఇష్టం. అండ్ ఆర్బిట్స్, ఇంకా ఇవే అనమాట.
ఇవి కలరా గోళీలు అంటారు కదా, ఆమె ఎంత పెద్దగా వచ్చాయో చూడండి. మనకి చిన్న చిన్నవి పిప్పర్మెంట్ లాగా వచ్చాయి ఇవి. ఇవి చిన్నగా ఉంటాయి, ఇవి చిన్న చిన్నగా ఉంటాయి.
అవి క్యాండీస్ ఉన్నట్టుంది.
మనం బే బీరువాళ్ళల్లో బట్టలు కింద పెట్టుకున్న మనకి స్మెల్, బట్టలు ముక్క వాసన రాకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి బాత్రూంలో కూడా యూజ్ చేయొచ్చు, బెడ్రూమ్లలో మూలల్లో కూడా పెట్టుకోవచ్చు.
సో ఇదన్నమాట మా షాపింగ్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
యోధా బ్రష్లు అయితే వెరైటీగా వామ్ ఎంత గట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి బ్రష్లు వచ్చేసి.
మమ్మ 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 నా ఫేవరెట్, యాక్చువల్లీ నా ఫేవరెట్ కంపెనీ.
మొన్న చాలా రేట్ ఎక్కువని అనిపిస్తుంది కదా.
అంత లేదు అసలు, చాలా నేను చూసి ఏంటి అవునా అనుకున్నా నేను.
ఇవన్నీ కలిపి పన్నెండు వందల అరవై ఐదు రూపాయలు.
ఓ ఇవి చూపిలేదు. ఇంకోండి నా సూప్, నా ఫేవరెట్ నా ఫేవరెట్ నా favourite. Okay then bye bye, tata, see you, sweet dreams.
ఈవినింగ్ <coughs> బాగా జలుబు చేసిందండి. ఈవినింగ్ అయితే అయిపోయింది. రైస్ అయితే రోబో కుక్లో రైస్ అయితే వండేసాము. ఇందాక బయటకు వెళ్ళి టమాటా ఒకటి తెచ్చేసుకున్నాను అనమాట. నోరంతా కొంచెం ఎట్లనో ఉందని చెప్పేసి ఒక ఒక పావు కిలోకి ఎక్కువ టమాటాలు తీసుకొని నీట్గా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను.
టమాటా పచ్చడి చేసేదాన్ని కానీ కోసం.
అలానే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కొంచెం ఇక్కడ రోల్ లేదు, మిక్సీ ఉంది కానీ కొంచెం మిక్సీ పట్టడం ఎందుకని చెప్పేసి కచ్చా పచ్చాగా దంచాను, గ్లాస్తో దంచాను. ఇప్పుడైతే చిన్న స్టవ్ వెలిగించేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ డబ్బా లేదు అందుకని ఇలా పెట్టేసుకున్నాను. ఒక రెండు పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర కూడా లేదండి, తెచ్చుకోవాలి. ఇందాక వెళ్ళాం కానీ మర్చిపోయాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా లైట్గా వేడైంది. ఒకసారి అయితే కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేసుకోవద్దండి, ఉల్లిగడ్డలు కొంచెం ఆయిల్లో మగ్గాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గాయండి. ఇప్పుడైతే ఒక అర స్పూను పసుపు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా అండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అవ్వలే అది.
అంటే కచ్చా పచ్చాగా దంచా అనమాట. ఇలా కచ్చా పచ్చాగా దంచి వేస్తేనే టమాటా కూర చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ స్టూల్ లేదు, కింద కూర్చున్నా, గ్యాస్ ఏమో హైట్ అయింది, నేనేం పొట్టిపోయా. ఇప్పుడు దీంట్లోనైతే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలని నూనెలో మగ్గియాలండి. మూత పెట్టుకుంటే మనకి మంచిగా మగ్గుతవి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మా వారు అక్కడ, నేను యోధ ఇక్కడ, మా అన్నను మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారనమాట. సండేనేగా మమ్మీ స్కూల్ లేదుగా అని చెప్పేసి వచ్చేసింది. చాలా రోజులు అవుతుంది అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళక, నన్ను కూడా తీసుకెళ్ళండి అని మాతో పాటే వచ్చింది. నిన్న మా షేతుది బర్త్డే అయింది నా జనవరి నైన్టీన్త్న. ఇక అక్కడే ఉండిపోయింది. నిన్న బర్త్డేకి వెళ్ళి ఆడే ఉన్నది. నేను యోధ రూమ్లో ఉన్నాము. షూటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఆనందం తీసుకొని వెళ్తాం అనమాట. మూత అయితే తీసుకోవాలండి ఒకసారి. టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే ఒక స్పూన్ మీద కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. అలానే కారం కూడా వేసుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. ఇది మరీ కారంగా ఉండదు, మరీ కారం లేకుండా అయితే ఉండదు. పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి ఈ ఘాట్ అనేది సరిపోతుందండి. ఒకసారి అయితే గంటతో కలబెట్టు ఒకసారి అయితే కలబెట్టుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, కరివేపాకు ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇవాళ సాటర్డే కాబట్టి ఉట్టి ప్లెయిన్ టమాటా కూర అయితే చేశాను అనమాట.
ఒకసారి కలుపుకొని మూత మూత పెట్టుకుంటే ఉప్పు కారం అనేది టమాటా ముక్కలకు పడుతుంది. అయిపోయిందండి టమాటా కూర. కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కలుపుకున్నాను. ఇక కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే కొత్తిమీర కరివేపాకు అయితే లేదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా రెగ్యులర్గా చేసుకునే టమాటా కూర అయితే చేసుకున్నాను.
సో కర్రీ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే తిని
ఎర్లీ మార్నింగ్ ఎర్లీ ఎర్లీ మార్నింగే
టేస్ట్ ఎలా ఉందో చెప్పలేం కానీ తింటాం. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే ఉందన్నమాట రేపు షూటింగ్.
అందుకని టైం వచ్చేసి ఎయిట్ అయిపోయింది, ఇక తింటున్నామండి.
Yes, bye bye, good night friends, tata.
Hello అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయితే అవుతుందన్నమాట. ఈరోజు షూటింగ్ ఉంది. త్వరగా సిక్స్ కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచామన్నమాట. ఇక్కడైతే ఇంకా ఇంకో ఇప్పుడే తెల్లారుతుంది తెల్లగా. సో రెడీ అయితే అయిపోతున్నాము. వేడి నీళ్ళు పెట్టుకొని ఫ్రెష్ అయ్యాను. బాగా జలుబు, దగ్గు, తలనొప్పి అండి. కొంచెం వేడి నీళ్ళు కాబెట్టుకొని కొన్ని వేడి వాటర్ తాగేసి కొంచెం టీ పెట్టేసుకొని తాగేసి వెళ్దామన్నమాట. బాగా జలుబు వేసి దగ్గు వచ్చిందండి నైటు, అందుకని కొన్ని వేడి నీళ్ళు కూడా కాగబెట్టి పెట్టుకున్నాను. అలానే టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. టీ అవుతుంది. వచ్చేసి మా కిచెన్ సామాన్లు అనమాట. జస్ట్ షూటింగ్ ఉన్నప్పుడే వచ్చిపోతున్నాం కాబట్టి కొన్ని సామాన్లు అయితే తెచ్చేసుకున్నాను. ఉప్పులు, పప్పులు ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా. ఇక్కడ వచ్చేసి పేపర్ వేసేసుకొని ఈ విధంగా అయితే సదిరైతే పెట్టేసుకున్నాను అనమాట. చిన్న కిచెన్ అనమాట మాది. ఈ రెండు వచ్చేసి యోధా షూటింగ్ బ్యాగులు అనమాట. అంటే దీంట్లో షూటింగ్ సంబంధించిన డ్రెస్సెస్, డ్రెస్సులు వేసుకో డ్రెస్సులు, మేకప్ సామాన్లు, ఇయర్ రింగ్స్ అన్నీ ఈ రెండు బ్యాగుల్లో పెట్టేసామన్నమాట. ఈ రెండు బ్యాగులు ఇప్పుడు తీసుకెళ్ళాలి షూటింగ్కి. అయితే అయిపోయామండి. ఫైవ్కే లేచేసి ఫ్రెష్ అయిపోయాము. టీ తాగా, వేడి నీళ్ళు కూడా తాగేసాను. వెహికల్ కోసం వెయిటింగ్ అనమాట. ఒక్కోసారి మేము క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాం, ఒక్కోసారి షూటింగ్ వాళ్ళు వెహికల్ ఎత్తి పెడతారు. ఇవి మొలకెత్తిన గింజలు, పెసర్లు, బొబ్బెర్లు, పెసర్లు బొబ్బెర్లు, ఇంకా దీంట్లో మంచి శనగలు ఉన్నవి, అలసందలు ఇవన్నీ ఉన్నవి. ఇవన్నీ ఇలా మొక్క కట్టి అదనమాట. ఇక్కడైతే బయట ఇలా అమ్ముతున్నారు, ఇలా బాక్సులాగా. మన ఇంట్లో కూడా ఉంటాయి కాబట్టి ఇలా నైట్ పూట అంటే ఉదయాన్నే వాటర్లో నానబెట్టేసి మనం ఈరోజు ఉదయం నానబెట్టామనుకో, రేపు ఉదయం ఉదయం నానబెట్టేసి నైట్ని వాటిని నీళ్ళన్నీ ఒడిచేసి ఒక క్లాత్ క్లాత్లో వేసేసి
కాటన్ క్లాత్లో.
కాటన్ క్లాత్లో వేసి మూటలా కట్టేసి పక్కన పెడితే మనకి రేపు మార్నింగ్కి ఇలా మొక్కలు అయితే వస్తాయి అన్నమాట. రోజు పిల్లలకి ఉదయం అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, ఇవి పిల్లలకి ఇవి మనకి స్నాక్స్ లాగా వేరే బిస్కెట్లు అవి పెట్టుకోకుండా ఇలా మొలకెత్తిన గింజలు పెడితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. షూటింగ్లో ఫుడ్ వచ్చేది అనమాట. టమాటా చట్నీ, పప్పు, ఇంకా వంకాయ కూర, పెరుగు, రైస్, చపాతి. ఎవరైతే తింటుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. షూటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ నుండి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. నాకు బాగా జలుబు దగ్గు, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వెళ్తామన్నమాట.
Bye bye.